Welcome to ruling 1 TV news. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ పని గతం అయిందని, బీఆర్ఎస్ ఖాళీ అయిందని చెప్పుకునే వారికి ఖమ్మం రెబల్ అభ్యర్థిగా బరిలో నిలిచిన బాజీబాబా అభ్యర్థిత్వమే తార్కాణమని చెప్పొచ్చు. బీఆర్ఎస్ ఖాళీ అయిందని చెప్పే వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ సీట్ ఆశించిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగ నేత రెబల్ బీఆర్ఎస్ గా రంగంలోకి దిగుతున్నారంటే బీఆర్ఎస్ పార్టీ రెట్టింపు ఉత్సాహంతో పార్లమెంటు లోక్సభ ఎన్నికల బరిలో కాంగ్రెస్ అభ్యర్థికి గట్టి పోటీని ఇవ్వడానికి, ఓట్లు చీల్చడానికి దిగారనేది పలువురు విశ్లేషణలో తేలింది. బాజీబాబా అనే బీఆర్ఎస్ యోజన విద్యార్థి విభాగ నాయకుడు బీఆర్ఎస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా వేయడమే ఇందుకు తార్కాణమని చెప్పొచ్చు. ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఎంపీ సీట్ కోసం ఆశించి రెబల్గా వేయడం అనేది రాజకీయ పరంగా కాస్త నెగిటివ్ ధోరణి ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థి అంశాన్ని పరిగణిస్తే ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీకి తమ ఉనికి గాని ప్రతిష్ట గాని తగ్గలేదని సీనియర్ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఖమ్మం జిల్లా అధ్యక్షుడు షేక్ బాజీబాబా తానే స్వయంగా సామాజిక మాధ్యమాల్లో బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా ఎన్నికల సమరంలో దిగుతున్నానని, ఈ నెల 18వ తేదీన ఖమ్మం పార్లమెంట్ స్థానం నుండి బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని తెలిపారు. దీంతో ఖమ్మం జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారాయి.